అన్ని దగ్గర పెట్టుకోమని కోరుతారు. పెద్ద మనిషిగా కొద్దిగా గౌరవం ఇచ్చి, గౌరవం తీసేస్తే ఆ వేములవాడ రాజరాజేశ్వర గుడి ముందర మాటలు తప్పి అక్కడికి గుళ్ళకి చెప్పులు ఇడిచిపెట్టిపోతే చెప్పులు ఎత్తుకుపోయేటోళ్ళతో సమానంగా లెక్క పెట్టాల్సి వస్తుంది.
ఆ తెలివి తక్కువ మాటలే కొంపలు ముంచినాయి. మరి నీకే తెలివి ఉందనుకుంటే ఇంతకంటే దుర్మార్గం లేదు. అది చేయలేము. మేము నిష్ణాతులు, ఎక్స్పర్ట్స్, ఎన్డిఎస్ఏ టీం ఏం అడ్వైజ్ చేస్తే చేస్తాము. నీ సలహా ఇచ్చే తెలంగాణ బొందబెట్టినావు, ఇరిగేషన్ సెక్టర్ మొత్తం నాశనం చేసినావు. కొన్ని ఫిగర్ చెప్పాలంటే మీకు ఆడ 94,000 కోట్లు ఖర్చు పెట్టిండు, ఈడ ఇక్కడెక్కడ పాలమూరు రంగారెడ్డిలో 27,000 కోట్లు ఖర్చు పెట్టిండు, సీతారాం సాగర్లో 7,500 కోట్లు ఖర్చు పెట్టిండు. నా మాత్రం ఆయకట్టు కూడా లేదు. ఇక ఆయన ఇసుక సంచులు ఎడబెట్టాలి అసలు అంతే తెలివి తక్కువ మాటలు మాట్లాడదని చెప్పి సలహా ఇస్తున్నాం. ఎస్, ఎన్డిఎస్ఏ రిపోర్ట్లో చాలా స్పష్టంగా స్టోరేజ్ చేయొద్దు, ఎందుకంటే ఈ డిజైన్లో లోపం ఉన్నట్టున్నది. 2 పిల్లర్లు కాదు, ఈయన హౌలా మాటలు, మొత్తం అన్ని పిల్లర్లు ఇదే టెక్నాలజీతో డిజైన్ చేసిండ్రు. 3 బ్యారేజ్లు ఇదే టెక్నాలజీతో డిజైన్ చేసిండ్రు. అన్ని బ్యారేజ్లకి ఇదే ప్రమాదం ఉంటుంది, మేము చెక్ చేసే వరకు మీరు దీన్ని ముట్టొద్దు అని చెప్పి, నీళ్లు నింపొద్దు అని చెప్పి ఎన్డిఎస్ఏ లిఖితపూర్వకంగా ఇచ్చింది.
ఇరిగేషన్ శాఖ అధికారులు చెప్పారంట.
పచ్చి అబద్ధాలు. ఆయన మాట్లాడే ఇరిగేషన్ అధికారులు ఇంటికి పోయిన ఆల్రెడీ. మరి వాళ్ళు పనిచేసేటోళ్ళు ఎవరు మాట్లాడతలేరు, దొంగ మాటలు అబద్ధాలు మాట్లాడుతున్నారు కేసీఆర్. ఒక నిమిషం, నేను మీరు చెప్పిన దానికి కొంత క్లారిటీ ఇస్తా రవికాంత్. బ్యారేజీల్లో సీపేజీలను గోరంతులు కొండంతులు చేసి చూపించి కాళేశ్వరం ప్రాజెక్టుని పనికిరాని ప్రాజెక్టు ముద్ర వేస్తున్నారు. సరే, అయితే ఇంకా దాన్ని కంటిన్యూ అన్నాడు. నేను మాకు దానికి నేను రిటర్న్ రిప్లై చెప్తున్నా మీకు. ఇవి సీపేజ్ వాటర్ కాదు కేసీఆర్, ఇది పెద్ద పెద్ద బొంగలు పడ్డాయి. 2019లో ప్రాజెక్టు ప్రారంభమైన మొదటి సంవత్సరమే 3 బ్యారేజీల్లో కింద వేసిన సిమెంట్ బ్లాకులు లేచిపోయిన సంగతి నాకు తెలుసు. అప్పటి నుంచే 3 బ్యారేజీల్లో బొంగలు పడి నీరు బయటకు వస్తున్న సంగతి కూడా ఈయనకి తెలుసు. వాటిని అరికట్టడంలో, లేచిపోయిన సిమెంట్ బ్లాకులు తిరిగి వేయించడంలో కేసీఆర్ ప్రభుత్వం చేసిన నిర్లక్ష్యం కారణంగా మేడిగడ్డ బ్యారేజ్ పిల్లర్లు కుంగిపోయినాయి. ఇది ఇరిగేషన్ ఎక్స్పర్ట్స్ రిపోర్టు. అంటే this a fact, అంటే this is not some opinion.
అవన్నీ అయిపోయినాయి సార్, అవన్నీ అయిపోయినాయి. మీరు కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్.
పార్టీ రాజకీయాల మధ్యన రైతులు ఎందుకు నష్టపోవాలి సార్? దానికి ఏదో ఆల్టర్నేటివ్ చూడాలి.
ఎవరు చారి మాటలు కరెక్ట్ కాదు. ఎవరు రాజకీయం? ఆ దొంగలు ఒక నాసిరకం బ్యారేజ్ కడితే కూలిపోయింది. ఒక నాసిరకం బ్యారేజ్ కూలిపోతే నిష్ణాతులని, ఎక్స్పర్ట్స్ని, ఎక్స్పర్ట్ ఇంజనీర్ని, దేశంలోనే పెద్ద ఎక్స్పర్ట్ తీసుకొచ్చి దాన్ని పరిశీలన చేస్తే వద్దు, ఇక్కడ స్టోరేజ్ చేయొద్దు అని లిఖితపూర్వకంగా ఇచ్చిండ్రు వాళ్ళు. మేము తొందరలో ఇంటరీమ్ రిపోర్ట్ ఇస్తాము, దాని ప్రకారం అసలు ఈ బ్యారేజ్ పూర్తిగా తీసేసి కట్టాలనా, ఆ పిల్లర్లో కట్టాలనా ఎక్స్పర్ట్ ఒపీనియన్ ఇస్తామన్నారు. ఇప్పుడు అది కరెక్టా? అసలు ఈయన కేసీఆర్ అడ్డగోలు మాట్లాడడం ఇది కరెక్టా?
సార్, నిన్న 3 నెలల్లో 299 మంది ఆత్మహత్యలు చేసుకున్నారట. ఫార్మర్స్ లిస్ట్ రిలీజ్ చేశారు.
రాహుల్, అది పచ్చి అబద్ధము. అతను జనం సావాలని కోరుకుంటున్నాడు. ఎట్లయితే తెలంగాణ ఉద్యమంలో ఆత్మహత్యలు ప్రేరేపించిన వీళ్ళ కుటుంబం, అదే విధంగా ప్రేరేపిస్తున్నారు. తెలంగాణలో ఏ ఒక్క రైతు కూడా ఆత్మహత్య చేసుకోలేదు.
సార్, మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 50 టీఎంసీల నీళ్లు ఎత్తిపోయడానికి.
సార్, మంత్రి కోమటిరెడ్డి కట్టిన కంపెనీ వాళ్ళు కట్టిందే కట్ట కొట్టుకోపోయిందని చెప్పారు.
సరే, ఆయన ఏ నోటికి వస్తే మాట్లాడతాడు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చాలా స్పష్టంగా నేను ఏనాడు కాంట్రాక్టర్ని కాలేదు, నేను ఏమీ కాంట్రాక్ట్ చేయలేదు అన్నాడు. ఇంతకంటే ఇంకా మీరు దానికి ఏం ఖండన కావాలి?
సార్, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు పనులు ఎక్కడికక్కడ ఆగిపోయినాయి. దాన్ని మీరు పునరుద్ధరిస్తారా, లేదంటే జాతీయ ప్రాజెక్టు కోసం కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తారా?
పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ విషయంలో మేము పనులు జరుగుతున్నాయి. ఈ ఎలక్షన్స్ కొన్ని కోడ్ అవన్నీ వచ్చి కొన్ని విషయాల్లో కొంత స్లోగా జరిగిండొచ్చు. నేను మీకు మాటిస్తున్నా, ఈ శాసనసభ కాలంలో పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు పూర్తి చేస్తాము. 100కి 100%. వాళ్ళలాగా పైసల కోసం కాదు ఇక్కడ ప్రాజెక్టులు కట్టేది, నీళ్ల కోసం, రైతుల కోసం ప్రాజెక్టు కట్టబోతున్నాము. మేము ఒక ప్రణాళికబద్ధంగా ముందుకు పోతున్నాము. దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. మీరు మా వర్షన్ కూడా హైలైట్ చేయాలి. ఆయన ఒక పిచ్చి పిచ్చి మాటలకు మీరు అంతగానో నిన్న రాసిండ్రు. ఆయన వాడిన భాష, ఆయన సెన్స్ ఉందా? ఆయన ఏదో ముఖ్యమంత్రి ఉండే ఏదో మాకంటే వయసులో పెద్దవాడని చెప్పి అంతకంటే ఘాటైన మాటలు మాట్లాడచ్చు మేము.
సార్, నార్లాపూర్ రిజర్వాయర్లో నీళ్లున్నాయి. అక్కడ మోతిగుండు దగ్గర నుంచి తీసుకోవచ్చు. ఆ నీళ్లు అట్లనే ఉంచారు, మీరు ఎందుకు విడుదల చేస్తలేరు సార్?
సరే, అంటే నువ్వు చెప్తున్నావు, మేము తప్పనిసరిగా చేస్తాం. అంటే నువ్వు చెప్పే విషయాన్ని పరిశీలన చేసి చేస్తాం.
సార్, క్వశ్చన్ కృష్ణారావు గారు.
Sir, excuse me, మన
sir, Krishnarao గారికి ఒక క్వశ్చన్ సార్. సార్, కృష్ణారావు గారికి ఒక క్వశ్చన్ ఏంటంటే, మీరు నిన్న కేసీఆర్ గారు మాట్లాడుతూ 30 లక్షల మంది విద్యార్థులకు బ్రేక్ఫాస్ట్ స్టార్ట్ చేసినాము, కొనసాగించలేదు ఈ గవర్నమెంట్. అసలు ఆ గవర్నమెంట్ ఎన్ని రోజులు ఆ స్కీమ్ నడిచింది? అసలు మీరు ఎందుకు దాన్ని కొనసాగిస్తలేరు?
ఇప్పుడు నేను పాయింట్ ఏంటంటే, విద్యార్థులకు చదువుల పట్ల మేము అంకిత భావంతో పనిచేసినాము, ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తామని పెట్టట్లేదు అనేది అర్థం. విద్యకు సంబంధించి, విద్యార్థికి సంబంధించి 80,000 పుస్తకాలు చదివిన కేసీఆర్ విద్యకు అత్యంత ప్రాధాన్యతనివ్వాలి. సంస్కారము, అభివృద్ధి, సోషల్ జస్టిస్ జరగాలంటే అత్యంత ప్రయారిటీ సెక్టార్. ఈ విద్యకు సంబంధించి ఏ యూనివర్సిటీ అసలు తెలంగాణ రాష్ట్రం రావడానికి కీలక పాత్ర పోషించిందే యూనివర్సిటీ విద్యార్థులు. అది ఉస్మానియా అయినా కాకతీయ ఇంకోటైనా ఎక్కడ చెప్తున్నా, coming to your point చెప్తున్నాను. అటువంటిది.
బీఆర్ఎస్ పై హాట్ కామెంట్స్ చేశారు ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. త్వరలో 25 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరబోతున్నారని చెప్పారు. పార్లమెంటు ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ కనుమరుగవుతుందన్నారు ఉత్తమ్.
ఒళ్ళంతా పొగరుతో నిండిపోయి కళ్ళు నెత్తికెక్కి ఒక ముఖ్యమంత్రిగా అడ్డగోలుగా ప్రవర్తిస్తే ఈరోజు జనం నిన్ను బొంద పెడితే 104 ఎమ్మెల్యేల నుంచి 39 పడ్డారు. ఆ 39లో మరి ఒక 20-25 మంది కాంగ్రెస్ చేరబోతున్నారు. ఇప్పుడు కూడా ఈ మాటలేంది? ఒళ్ళంతా పొగరుతో నిండిపోయి కళ్ళు నెత్తికెక్కి ఒక ముఖ్యమంత్రిగా అడ్డగోలుగా ప్రవర్తిస్తే ఈరోజు జనం నిన్ను బొంద పెడితే 104 ఎమ్మెల్యేల నుంచి 39 పడ్డారు. ఆ 39లో మరి ఒక 20-25 మంది కాంగ్రెస్ చేరబోతున్నారు. ఇప్పుడు కూడా ఈ మాటలేంది? ఒళ్ళంతా పొగరుతో నిండిపోయి కళ్ళు నెత్తికెక్కి ఒక ముఖ్యమంత్రిగా అడ్డగోలుగా ప్రవర్తిస్తే ఈరోజు జనం నిన్ను బొంద పెడితే 104 ఎమ్మెల్యేల నుంచి 39 పడ్డారు. ఆ 39లో మరి ఒక 20-25 మంది కాంగ్రెస్ చేరబోతున్నారు.